హరి ఓం. Sadhguru చరణారవిందములకు నమస్కారం. ఈరోజు మనం ఒక అత్యంత పవిత్రమైన, మన అంతరంగానికి సంబంధించిన ఒక యాత్ర గురించి తెలుసుకోబోతున్నాం. అదే ఆధ్యాత్మిక ప్రయాణం. అంటే బంధంలో చిక్కుకున్న జీవుడు మోక్షం వైపు ఎలా ప్రయాణిస్తాడో చెప్పే ఒక అద్భుతమైన మార్గం.
మనందరి జీవితంలో ఏదో ఒక సమయంలో ఇలా అనిపిస్తుంది కదా, రోజూ చేసే పనులు, ఈ పరుగులు, వీటన్నిటి వెనుక ఇంకేదో లోతైన అర్థముందేమో అనిపిస్తుంది. మనస్సులో ఏదో వెలితి. ఆ వెలితిని పూరించడానికి, ఆ అర్థాన్ని తెలుసుకోవడానికి మొదలయ్యే అన్వేషణే ఈ ఆధ్యాత్మిక యాత్రకు తొలి అడుగు.
మరి ఈ ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది? బంధం నుంచే మొదలవుతుంది. అసలు విముక్తి అంటే ఏంటో తెలియాలంటే ముందు మనం దేనిలో బంధించబడి ఉన్నామో స్పష్టంగా తెలియాలి కదా. అందుకే ప్రతి సాధకుడికి ఇదే ప్రారంభస్థానం.
మన శాస్త్రాలన్నీ ఒక్కటే చెబుతున్నాయి, మన సర్వ దుఃఖాలకు, బంధాలకు మూలకారణం అజ్ఞానం. ఇక్కడ అజ్ఞానం అంటే ఏదో విషయం తెలియకపోవడం కాదు, అది చిన్న విషయం. అస్సలైన అజ్ఞానమంటే తన నిజస్వరూపం ఏంటో తెలుసుకోకుండా నేనే ఈ శరీరం, నేనే ఈ మనసు అని తప్పుగా తనను తాను భావించుకోవడమే. ఇది ఎలా ఉంటుందంటే, శాస్త్రాలు ఒక చక్కని ఉపమానం చెబుతాయి. ఎప్పుడూ నీళ్లలోనే ఉండే చేపకు తను తడిగా ఉన్నాననే విషయం అస్సలు తెలీదు. అలాగే అజ్ఞానమనే సముద్రంలో మునిగిపోయిన వ్యక్తికి తను అజ్ఞానంలో ఉన్నాననే స్పృహ కూడా ఉండదు. అది అంత సహజంగా మారిపోతుంది. ఈ అజ్ఞానం మనల్ని మూడు విధాలుగా కప్పివేస్తుంది. మొదటిది అసలు నిజస్వరూపం తెలియకపోవడం, ఇదే అజ్ఞానం. రెండవది ఆవరణం. అంటే ఈ అజ్ఞానం మన ఆత్మస్వరూపం మీద ఒక తెరలా పడి నేను చాలా అల్పుడిని, పరిమితమైనవాడిని అనే భావనను కలిగిస్తుంది. ఇక మూడవది విక్షేపం. అంటే ఈ తప్పుడు భావనల వల్ల మనస్సు తన గురించి, ఈ ప్రపంచం గురించి రకరకాల తప్పుడు అభిప్రాయాలను, ఊహలను సృష్టించుకుంటుంది.
ఇక చూడండి, ఈ స్థితిలో మన జీవితానికి డ్రైవర్గా ఎవరుంటారు? అహంకారం. మనం జీవితాన్ని నడిపించం, కేవలం దానికి ప్రతిస్పందిస్తూ ఉంటాం. బయట వస్తువులలో, వ్యక్తులలో క్షణికమైన ఆనందాలను వెతుక్కుంటూ ఉంటాం. కానీ చివరికి మిగిలేది మాత్రం దుఃఖమే.
అయితే ఎప్పుడైతే ఈ బంధం, ఈ బాధ భరించలేనంతగా పెరుగుతుందో అప్పుడు అప్పుడే అసలైన ప్రయాణం మొదలవుతుంది. అదే జ్ఞానమార్గం. అప్పుడు సాధకుడు సత్యం వైపు తన అడుగులు వేస్తాడు. జీవితంలో కొన్నిసార్లు మనకు ఎదురయ్యే పెద్ద పెద్ద కష్టాలు మన అహంకారాన్ని ముక్కలు చేస్తాయి. పైకి చూట్టానికి అది శిక్షలా అనిపించినా నిజానికి అది దైవానుగ్రహం. మనం కట్టుకున్న అబద్ధపు గోడలను పగలగొట్టి సత్యం లోపలికి రావడానికి దారి చూపే ఒక పవిత్రమైన ప్రక్రియ అది.
ఆ అంతర్గత సంఘర్షణ నుంచే ఒక తీవ్రమైన జిజ్ఞాస మొదలవుతుంది. అసలు నిజమేంటి, నేనెవరు అనే ప్రశ్న మొదలవుతుంది. ఇక అప్పుడు సాధకుడు ఊరుకోడు. శాస్త్రాలను ఆశ్రయిస్తాడు, గురువులను వెతుక్కుంటూ వెళ్తాడు, సాధనలు ప్రారంభిస్తాడు.
ఇప్పుడు సాధకుడి మనస్సులో ఒక పెద్ద సంఘర్షణ నడుస్తూ ఉంటుంది. ఒకవైపు ఎన్నో జన్మలుగా పాతుకుపోయిన నమ్మకం, నేను ఈ దేహాన్ని, ఈ ఆలోచనలని అని. మరోవైపు గురువులు, శాస్త్రాలు ఘోషిస్తున్న మహోన్నత సత్యం, అహం బ్రహ్మాస్మి, నీవే ఆ పరమాత్మవు అని. ఇలా శాస్త్రాలు విని గురువుల ద్వారా బుద్ధిపూర్వకంగా సత్యాన్ని అర్థం చేసుకోవడాన్ని పరోక్ష జ్ఞానం అంటారు. అంటే ఇతరుల ద్వారా తెలిసింది. ఇది చాలా ముఖ్యమైన దశే. కాని ఇది ఎలా ఉంటుందంటే ఒక కేక్లో ఏమేమున్నాయో లిస్టు తెలుసుకోవడం లాంటిది. రుచి చూసేవరకు అది పరోక్షమే. అందుకే నేను బ్రహ్మానని తెలుసు, కాని అనుభవంలోకి రావడం లేదు అనే స్థితి ఉంటుంది. అలా సాధన కొనసాగిస్తూ ఉండగా ఒక్కసారిగా ఒక అద్భుతమైన మలుపొస్తుంది. సాధకుడికి ఒకటి అర్థమవుతుంది. ఒక్క నిమిషం, ఈ ఆలోచనలు వస్తున్నాయి, పోతున్నాయి. ఈ భావోద్వేగాలు వస్తున్నాయి, పోతున్నాయి. కాని వీటన్నింటినీ గమనిస్తున్న నేను మాత్రం స్థిరంగా, నిశ్శబ్దంగా ఉన్నాను కదా అని. అప్పుడు అహంకారం ఒక కల్పన అని తేలిపోతుంది. దీన్నే అపరోక్ష జ్ఞానం అంటారు. అంటే ప్రత్యక్ష అనుభవం. ఇది కొత్తగా ఏదో సమాచారాన్ని సంపాదించడం కాదు, తన గురించి తను ఏర్పర్చుకున్న తప్పుడు అభిప్రాయాలన్నిటినీ తొలగించుకోవటమే. అప్పుడు నేను బ్రహ్మాణిని అనేది ఒక ఆలోచనగా కాదు, సూర్యుడిలా ప్రకాశించే ప్రత్యక్ష సత్యంగా అనుభవంలోకి వస్తుంది. సరే, ఈ ప్రత్యక్ష జ్ఞానం కలిగాక ఏమవుతుంది? అదే ఈ ప్రయాణపు గమ్యం, మోక్షస్థితి. ఇక్కడ జ్ఞానమనేది కేవలం తెలిసిన విషయం కాదు, అది జీవన విధానంగా మారిపోతుంది. చాలామంది మోక్షమంటే చనిపోయాక ఎక్కడికో వెళ్ళడమనుకుంటారు. కాని శాస్త్రం చెప్పేది అది కాదు. మోక్షమంటే పరిమితుల నుండి విముక్తి. ఇక్కడే ఇప్పుడే పొందే స్వేచ్ఛ. నేనే ఆత్మను అనే జ్ఞానం కలగగానే నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అనే అహంకార భావనలు తొలగిపోతాయి. ఇక వెతకడానికి ఏమీ మిగలదు. అపారమైన తృప్తి, పరిపూర్ణత కలుగుతాయి. అలాంటి జీవన్ముక్తుడు జీవితం ఎలా ఉంటుందంటే వారిలో దుఃఖానికి తావుండదు. మనస్సు ఎప్పుడూ ఆత్మజ్ఞానంలో స్థిరంగా ఉంటుంది. అచంచలమైన శాంతి వారి సొంతం. అంతేకాదు, అన్ని జీవులలోనూ తన స్వరూపాన్నే చూస్తూ అంతులేని కరుణను చూపిస్తారు. వాళ్ళు చేసే ప్రతి చిన్న పనిలో కూడా ఒక పవిత్రత ఉంటుంది. అందరిలోనూ ఏకత్వాన్ని చూడడం వల్ల వారిలో సేవ చేయాలనే భావన సహజంగా ఉదయిస్తుంది. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. విముక్తి అంటే ఈ ప్రపంచాన్ని వదిలి పారిపోవడం కాదు. అది ఈ ప్రపంచంలో ఉంటూనే, సాధారణ జీవితాన్ని గడుపుతూనే దాన్ని ఒక పవిత్రమైన దృష్టితో చూడగలగడం.
ప్రతి పనిలో, ప్రతి క్షణంలో ఆ దైవత్వాన్ని వ్యక్తపర్చడమే అసలైన జీవన్ముక్తి. సరే, ఈ పవిత్రమైన యాత్ర గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ మార్గంలో ప్రయాణిస్తున్న, ప్రయాణించాలనుకుంటున్న సాధకులందరికీ నా శుభాశీసులు తెలియచేస్తూ ఈ వివరణను ముగిద్దాం. ఈ జ్ఞానమార్గంలో సాగే ప్రతి ఒక్కరి ప్రయాణం కూడా శాంతితో, కరుణతో, నిరంతరమైన ఆనందంతో నిండి ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఓం శాంతిః శాంతిః శాంతిః.